ఎత్తిపోతలు పునరుద్ధరించి సాగునీరు అందిస్తామన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. రేకులపల్లి కమ్మనూరు ఎత్తిపోతలను ఆయన పరిశీలించారు. రైతులు అధికారులతో ఎత్తిపోతల పథకాలపై సమీక్ష నిర్వహించారు. గంగమ్మ ఆలయ ప్రహారికి నిధులు కేటాయించాలని గంగాపుత్రులు ఆయనకు వినతి పత్రం తెలియజేయగా నిధులు మంజూరు చేస్తామని ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు. బీర్పూర్ మండలం రేకులపల్లి కమ్మనూరు ఎత్తిపోతలను పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి రైతులు అధికారులతో కలిసి పరిశీలించగా నీటి పంపు మోటార్లను పరిశీలించగా మోటార్ల సామర్థ్యంతో ఎంత మేరకు నీరు సరఫరా చేయవచ్చు, ఎంత విద్యుత్ వినియోగం అవసరమవుతుంది వంటి ఆయన చర్చించారు. గంగమ్మ ఆలయానికి ప్రహారీ నిర్మాణానికి నిధులు కేటాయించాలని వారు కోరగా సానుకూలంగా స్పందించారు.
కలెక్టర్ స్థల పరిశీలన చేసి లైన్ ఎస్టిమేట్ రూపొందించి నివేదికలు సమర్పిస్తామని చెప్పని కూడా పేర్కొన్నారు. అంటే వాస్తవంగా ఇప్పుడు బీర్పూర్ మండలం అనుకున్నంత ఒక విధంగా చెప్పాలంటే ప్రకృతి వీళ్ళకు అనుకూలంగా ఉంది, ప్రకృతి వీళ్ళకి అనుకూలంగా ఉంది. ఇటు అటవీ ప్రాంతం ఉంది, సాగునీటి అవకాశాలు ఉన్నాయి, అన్ని విధాలు ఉన్నాయి. ఒకటైతే మౌలిక సదుపాయాలు బట్టి మనం అమలు చేయడమే ప్రధానంగా చెప్పండి. ఈ గోదావరిపై ఈ బ్యారేజ్ నిర్మాణం చేయగలిగినట్టయితే భవిష్యత్తులో బీర్పూర్ మండలం మన అవసరం వచ్చినట్టు ఇక్కడికి వెళ్ళి రోడ్ల వాగులు చేసుకోవచ్చు. అవసరం వస్తే రోడ్ల వాగు ఎస్ఆర్సీ డిపెండ్ కాకుండా రోడ్ల వాగు కూడా వాటర్ చేసుకోవచ్చు. ఈ పరిస్థితి లోపల భవిష్యత్తులో రాబోయే కాలంలో బీర్పూర్ మండలం గ్రామాలు అన్నింటి కూడా సాగునీటి కొరకు ఏ విధమైనటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా ఇటు అప్పర్ రీచ్ ఎస్ఆర్ఎస్పీ రోడ్ల ద్వారా కానివ్వండి, లేక గోదావరికి వెళ్ళి లిఫ్ట్ ద్వారా కానివ్వండి, సౌకర్యం కల్పించడానికి కొరకు ఏదైతుందో మనం తగు చర్యలు చేపట్టే విధంగా ప్రభుత్వ సహకారం పొందడం జరుగుతుంది. ఇప్పుడు ఈ లిఫ్ట్ మాత్రమే చేస్తూ పేరు పేర్కొన్న ఉద్దేశానికి అనుగుణంగా రెండో పంటకు రైతాంగం ఇంతవరకు ఆల్రెడీ వాళ్ళు 3 పంటలు కోల్పోయింది, నష్టపోయింది. ఈ నాలుగో పంట వేసంగా ఏదైతుందో మీరు వరి సాగు చేసుకుంటే నారు పోసుకుంటారా, మొక్కజొన్న లేక గ్రౌండ్ పల్లి వేసుకుంటారా, ఈ మూడు పంటలకైతే అవకాశం లేదు. కంది కూడా వేసుకోవచ్చు. సరిగ్గా స్థానికంగా ఉండే.
చిన్న చిన్న.